హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే కనుక టైము టెన్ ట్వంటీ, కస్టమర్ వస్తున్నారని చెప్పి ఇంతవరకు ఉన్నాము. ఇంకా పైన కస్టమర్ ఉన్నారు ఒకరు, అందుకోసం ఇంకా ఉన్నాము. ఈ సోఫా కూడా ఇప్పుడు టెన్ ట్వంటీకి మా వాళ్ళు డెలివరీ చేస్తున్నారు. ఎల్ షేప్ సోఫా సెట్ ఇది కూడా మా వాళ్ళందరూ చూడండి ఒకసారి. ఎప్పుడు క్లోజ్ చేద్దామా, ఎప్పుడు వెళ్ళిపోదామా అని వెయిటింగ్ లో ఉన్నారు అందరూ ఉన్నారు. ఇది పరిస్థితి. Thank you for exchange.
Exchange ఆఫర్కి అయితే మాత్రం చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ సోఫా కూడా కస్టమర్ బుక్ చేసుకున్నారు. వాళ్ళ పాత సోఫా ఇచ్చేసి కొత్త సోఫా తీసుకెళ్తున్నారు. పాత సోఫా ఇదిగోండి, three plus one plus one sofa set. Last video post చేశాను, వన్ డేలో ఎక్స్చేంజ్ ఆఫర్ కింద ఎన్ని సోఫాలు వచ్చాయి, ఎన్ని మంచాలు వచ్చాయి అని నేను చెప్పాను. అప్పుడు ఈ సోఫా తీసుకున్న కస్టమర్ న్యూ సోఫా ఏది అనేది నేను కమింగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను అని, అందుకే ఇప్పుడు కూడా చూపిస్తున్నాను. అసలు ఎక్స్చేంజ్ ఆఫర్ ఒక వారం రోజులని స్టార్ట్ చేసాము, కానీ ఇప్పటికి ఇరవై రోజులు అవుతుంది. కస్టమర్స్ ఇంకా కావాలి కావాలి, కంటిన్యూ చేయండి చేయండి అని అంటున్నారు. అందుకని ఇప్పటికి కూడా ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే కనుక ఇస్తున్నాము. మీ పాత ఫర్నిచర్ ఏదైనా ఉండనివ్వండి, అది ఎలాంటి కండిషన్లో ఉన్నా సరే మేము తీసుకుంటాము. కొత్త ఫర్నిచర్ అయితే కనుక మీకు ఇస్తాము. మీ పాత ఫర్నిచర్ చేయండి, కొత్త ఫర్నిచర్ తీసుకెళ్ళండి.